ఓం శ్రీ గురుభ్యో నమః. అష్టైశ్వర్యాలను ప్రసాదించే మహాలక్ష్మిని, శ్రవణ నక్షత్రంలో జన్మించిన మహావిష్ణువును భక్తి శ్రద్ధలతో కొలిచే మాసమే శ్రావణం. వ్రతాలకు నోములకు ప్రసిద్ధి అయిన ఈ శ్రావణంలోనే మరికొన్ని పర్వదినాలు వస్తాయి. అందుకే దీనిని ఆధ్యాత్మిక మాసంగానూ పిలుస్తారు. ఇంటి ముందు కట్టే మామిడి తోరణాలు, గుమ్మాలకు పెట్టే పసుపు కుంకుమలు, మహాలక్ష్ముల రూపంలో వచ్చి పోయే ముత్తైదువులు, సంప్రదాయ వస్త్రాల్లో మెరుస్తూ ఇల్లంతా కలియ తిరిగే ఆడపడుచులు, ఇలా శ్రావణమంటేనే ఓ సందడి, ఓ ఆనందం. సిరి సంపదలతో పాటు విద్య, ధాన్యం, సంతానం, ఆరోగ్యం, కీర్తి, శక్తి, విజయాలను ప్రసాదించమంటూ అష్టలక్ష్ములను కొలిచే ఈ మాసంలో మరికొన్ని పర్వదినాలు ఉన్నాయి. శ్రవణం విష్ణుమూర్తి జన్మ నక్షత్రం. చంద్రుడు పౌర్ణమి తిథి నాడు శ్రవణ నక్షత్రంలో సంచరించడం వల్ల ఈ మాసానికి శ్రావణ మాసం అని పేరు వచ్చింది. తెలుగు మాసాల్లో ఇది ఐదవ నెల. పూజలకు, నోములకు, వ్రతాలకు విశేష ప్రాధాన్యమిచ్చే మాసం శ్రావణ మాసం. నవవధువులు శ్రావణ మంగళవారాల్లో మంగళగౌరీ వ్రతాన్ని ఆచరించి ముత్తైదువులకు తాంబూలాన్ని ఇవ్వడం పరిపాటి. వైవాహిక జీవితంలో సుఖ సంతోషాలనిచ్చి సత్సంతానాన్ని ప్రసాదించి సర్వశుభాలను వసగే ఈ మంగళగౌరీ వ్రత విశేషాన్ని కృష్ణ పరమాత్మ ద్రౌపదికి ఉపదేశించాడని ప్రతీతి. ఈ నెలలో వచ్చే సోమవారాలు పరమేశ్వరునికి ప్రీతికరమని చెబుతున్నాయి శాస్త్రాలు. అదేవిధంగా శ్రావణ శనివారాల్లో శని భగవానుడిని పూజించడంతో పాటు లక్ష్మీనారాయణ నోము, సౌభాగ్య శనివారం నోము వంటివి చేపడతారు. శ్రావణ పంచమిని నాగుల పంచమిగా పిలుస్తారు. నాగులను భక్తితో పూజిస్తారు. శుక్రవారాలకు అత్యధిక ప్రాధాన్యమిచ్చే మాసం శ్రావణ మాసం. శ్రావణ శుక్రవారాల్లో లక్ష్మీదేవిని యథాశక్తితో పూజిస్తే సకల శుభాలు కలుగుతాయని నమ్మకం. అందుకే ఈ మాసంలో వచ్చే అన్ని శుక్రవారాల్లో లక్ష్మీదేవిని కుంకుమార్చనలు, విశేష పూజలతో ఆరాధిస్తూనే పౌర్ణమికి ముందు వచ్చే శుక్రవారం నాడు వరలక్ష్మీ వ్రతాన్ని ఆచరిస్తారు. అలాగే శ్రావణ పౌర్ణమికి జంధ్యాల పౌర్ణమి అని పేరు. ఈ రోజున మహిళలు తమ సోదరులకు రక్షాబంధనాలు కట్టడం సాంప్రదాయం. ఈ తిథి నాడే వేదాలను రక్షించేందుకు మహావిష్ణువు హయగ్రీవుడిగా అవతరించాడట. వీటన్నింటితో పాటు శ్రావణ బహుళ అష్టమిని గోకులాష్టమిగా, కృష్ణాష్టమిగా వ్యవహరిస్తూ శ్రీకృష్ణుడి జన్మదినాన్ని జరుపుకుంటాం. ఈ మాసంలో వచ్చే అమావాస్యను పోలాల అమావాస్యగా వ్యవహరిస్తారు. అష్టైశ్వర్యాలను ప్రసాదించే మహాలక్ష్మి ఈ శ్రావణ మాసంలో మనందరికీ కూడా సకల శుభాలను కలిగించాలని ఆశిద్దాం.